Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మరి మీరు గతంలో చేసినటువంటి టార్గెట్స్ కలిపేస్తానని చెప్పాను. మరి last time third level, fourth level win అని ఉన్నారు, అలాగే సెకండ్ లెవెల్ విన్ అని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అవి అందరూ నోట్ చేస్తున్నాను. అయితే మరి రేపు కొంతమందికి బళ్ళు ఇస్తున్నారు. ఎలాగంటే ఆల్రెడీ విన్ అయిపోయారు. ఎవరు విన్ అయ్యారో వాళ్ళ పేరు, ఫోటో అండ్ వాళ్ళు చేసినటువంటి ఇది ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కనుక్కోండి, నో ప్రాబ్లం. చూపించమంటే వాళ్ళు విన్నింగ్ది చూపిస్తారు. డాడీస్ మీరు గెలిచారు కదా, మీ స్క్రీన్ షాట్ చూపించండి వాళ్ళకి. మేడు మూడు ముగ్గురు మూడు మూడో లెవెల్ విన్ అయిపోయారని దా చూ ఎవరైనా అడిగితే చూపించండి మీ మీ తీసి. ఓకే, కాబట్టి చాలా చక్కగా చాలా సింపుల్గా నో టార్గెట్స్ గిఫ్ట్లు అన్నీ ఇస్తున్నాను. Okay, done. మన క్యూ లైఫ్లో డీ కాయిన్ స్వాప్ చేసినప్పుడు మీరు కొనుక్కునేవన్నీ మైనింగ్ కాయిన్స్గా నేను డాడీ ఇచ్చిన గిఫ్ట్ కాయిన్స్ అన్నీ క్లియర్గా రాశాను. అదే అందులో చూడండి, టెన్ పర్సెంట్ అంటే మీరు ఎంత వచ్చిందో మీకు అందులో టెన్ పర్సెంట్ వస్తుంది. అంటే పది కాయిన్స్ మీరు అంటే లక్షకి ఒక కాయిన్ కొనుక్కున్నారు, దానికి పది కాయిన్స్ నేను ఇచ్చాను. అంటే ఇప్పుడు అక్కడ ఉదాహరణకి ఇక్కడ ఒక వ్యక్తి మూడు వందల చిల్లర కాయిన్స్ కొన్నాడు. ఒకటి చూద్దాం, ఒకటి చూద్దాం. మూడు వందల మూడు వందల చిల్లర కాయిన్స్కు అంటే ఆడు ముప్పై రెండు కాయిన్స్ చిల్లర కొనుక్కున్నాడు. మూడు వందల చిల్లర కాయిన్స్ నేను మైనింగ్ కాయిన్స్ ఇచ్చాను. అలాగే ఇద్దరికి మీకు పంపించినప్పుడు మీరు చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకించి నేను ఏదైతే మాట చెప్పానో అన్నీ ఇచ్చేస్తాను, కంగారు పడకుండా కొద్ది ఓపికగా ఉండండి. ఎందుకు డీ కాయిన్ మనం మనం మైనింగ్ మనం ఎక్స్చేంజ్లో పెట్టడానికి డిసెంబర్ వరకు టైం ఉంది, కంగారు ఏమొద్దు. ఇక్కడ మీకు ప్రతీది కూడా పోలర్ క్లియర్గా ఇచ్చేస్తాను. మీరు ఫస్ట్ లెవెల్ విన్ అయితే ఎంపీపీలో దాన్ని క్లియర్గా ఇస్తాను, అన్నీ క్లియర్గా ఇచ్చేస్తాను. మీకు బోనస్గా వచ్చింది ప్రతీదీ క్లియర్గా ఇచ్చేస్తాను మీకు. కాబట్టి జాగ్రత్తగా అది చూసుకోండి. ఒక డాడీ ఇచ్చాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ కే వ్యాలెట్లో మనం ఏ కాయిన్స్ ఉన్నాయో మీరు ఇప్పుడు చూడండి. పొద్దున్న రేపు నేను అది క్లిక్ చేసి పెడుతున్నాను. ఐఎస్జిటి అందులో ఉంటుంది, మీరు కొనుక్కోవచ్చు, ఎవరికైనా అమ్ముకోవచ్చు, యాక్టివేట్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఈక్వల్ టు యుఎస్డి ఒక్క కాయిన్ ఉంటుంది అందులో, అంటే ఐఎస్డిటి అందులో ఉంటుంది. అలాగే కే వ్యాలెట్లో క్యూసీసీ కాయిన్ ఉంటుంది. అది ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఇస్తున్నాను కాబట్టి ఫేజ్ వన్లో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి అందులో కొనుక్కున్న కాయిన్స్ మీరు మన కే వ్యాలెట్ ద్వారా ట్రస్ట్ వ్యాలెట్లో పంపించవచ్చు, మెటామాస్క్ పంపించుకోవచ్చు, ఎక్కడికైనా పంపించుకోవచ్చు, ఏ ఎక్స్చేంజ్లోకైనా పంపించుకోవచ్చు, ఒకరికొకరు పంపించుకోవచ్చు, మీకు నచ్చినట్టు చేయొచ్చు. అందుకని క్యూసీసీ పెట్టాను. ఇక నెక్స్ట్ కేబీసీ ఉంటుంది. అందులో కేబీసీ మన తాలూకా కే వ్యాలెట్లో స్వాప్ చేసుకోవచ్చు. అందుకని మీ దగ్గర ఏమైనా మన తాలూకా కేబీసీ కాయిన్స్ ఉన్నట్లయితే మన కే వ్యాలెట్లోకి నేను చెప్తాను, అప్పుడు మీరు తెచ్చేసుకోండి. అందులోకి తెచ్చుకొని కే వ్యాలెట్లో పెట్టుకోండి. దాన్ని స్వాపింగ్కి ఇస్తాను. ఎన్ని కేబీసీలు అయితే ఎన్ని డీ కాయిన్స్ కొనుక్కోవచ్చు, ఏంటి దాని తాలూకు వివరణ ఏంటి అన్నీ కూడా మీకు ఇస్తాను. సో ఇప్పుడు మన బీసీటీ ఎలాగైతే స్వాప్ చేసుకొని డీ కాయిన్స్ కొనుక్కుంటున్నారో క్యూ లైఫ్లో, కేబీసీ క్యూ లైఫ్లో కాకుండా కే వ్యాలెట్లో అవుతుంది. మీ కాయిన్స్ ఏమైనా ఉంటే నేను అందులో నేను ఇస్తాను, రేపు నేను ప్రకటిస్తాను. ఆ ప్రకటించిన వెంటనే మీరు కేబీసీ తీసుకొచ్చి అందులో స్టోర్ పెట్టుకోండి. నేను ఇచ్చిన వెంటనే టక్ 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 కొడుకోవచ్చు, కుమ్మేయచ్చు. అయితే మనం కేబీసీని ఎప్పుడు ఎక్స్చేంజ్కి ఇస్తారు అది నేను మళ్ళీ తర్వాత చెప్తాను. ముందు మనం క్యూసీసీ ఇవ్వాలి. కేబీసీ ఎక్స్చేంజ్ కంటే ముందు కేబీసీని స్వాప్ చేసుకోవచ్చు మీరు. అది మీకు ఉపయోగపరంగా ఉండేటట్టుగా నేను ఇస్తాను, అది చేసుకోండి. Thank you. అంటే మన మన తాలూకు కే వ్యాలెట్లో మూడు కాయిన్స్ కనబడతాయి. నెక్స్ట్ మళ్ళీ మనకి డీ కాయిను, కేబీసీ తర్వాత వస్తాయి. ఈ మూడు ఇప్పుడు దీంట్లో ఉంటాయి కాబట్టి చలమణిలోకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి దీన్ని వాడకంలోకి వస్తున్నాయి కాబట్టి ఇది స్వాప్ గాను, అది ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ గాను, అది ఐఎస్డిటి యుఎస్డిటి లాంటిది ఒక కరెన్సీ కాబట్టి అది కూడా వస్తుంది. ఒక డాడీస్, ఒడిస్సా పర్లాకిమిడిలో ఒక డాడీ ఈ వీడియో చేసి పెట్టాడు. ఆడు పడుతున్న శ్రమ నాకు నచ్చింది. అంటే కాయిన్ ఎంత ప్రేమించాడు అనేది మనం చూడాలి ఇందులో. చాలా సంతోషం. Thank you daddy. మళ్ళీ మన KIBHO ఫామ్లో ఉంది ఇప్పుడు, గతం కంటే అద్భుతంగా వెళ్తుంది, కుమ్మేస్తాం. లాస్ట్ టైము కొన్ని రాష్ట్రాల్లో గట్టిగా అయింది, ఈసారి ఇండియా మొత్తం చితకొడేద్దాం. సూపర్గా మన అద్భుతమైన బిజినెస్ చేద్దాం. పొద్దున నేను బండి రిలీజ్ చేస్తున్నాను, ఎన్ని బళ్ళు అయితే ఉన్నాయో అన్ని రిలీజ్ చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాను. రెడీగా ఉండండి, కుమ్మేద్దాం. Thank you daddies, love you. కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాను, ఎందుకంటే అలా కష్టపడిన వారికి తగిన ఫలితం ఇవ్వాలి కాబట్టి. నేను గతంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మీకు తిరిగి తీసుకొస్తున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒక్కటి వదలను, అన్నిని అన్నిని నేను ఏది మర్చిపోయే సమస్యే లేదు, మర్చిపోవడానికి అవకాశమే ఉండదు. మీరు గమనించి ఉంటారు, మొన్నే చెప్పాను. నేను మీటింగ్ చేస్తున్నప్పుడు ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్లు మీరు వచ్చారు. ఒక్కసారైనా ఒక చిన్న పేపర్ అయినా నేను చూసి సెల్ కానీ రాసుకొని నేను చూసి మాట్లాడిన సందర్భాలు మీరు చూసారా? అదొక రోజంతా కావచ్చు, ఒక హాఫ్ డే కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, ఐదు రోజులు సన్రైజ్లో జరిగిన మీటింగ్ కావచ్చు, మొన్న రెండు రోజులు జరిగిన మీటింగ్ కావచ్చు విశాఖపట్నంలో. నేను ఏదైనా చూసి మాట్లాడినట్టు మీరు చూసారా? అంటే అంత జ్ఞాపకంగా ఉంటుంది నాకు, మొత్తం ప్రోగ్రామ్ అంతా డీటెయిల్డ్గా మైండ్లో ఉంటుంది. అలాగే నేను గతంలో ఇచ్చిన ప్రతి మాట కూడా, ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చి మీ చేతిలో పెడతాను, అంత జ్ఞాపకమే. అలాగే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు నాకు తెలుసు, అహర్నిశలు కష్టపడుతున్నారు నాకు తెలుసు, భాష ఏదైనా ఏ ప్రాంతమైనా నేను ఐడెంటిఫై చేస్తాను. అలా పని చేసి కష్ట ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను గుర్తుపెట్టుకొని మరీ వాళ్ళని గౌరవిస్తాను. లైఫ్ ఎంత హ్యాపీగా వాళ్ళకి నేను ఒక అద్భుతమైన బహుమతి ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకే కంపెనీలో మన కంపెనీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈ రోజు వరకు జరిగింది జరిగిపోయింది, ఈ రోజు నుంచి అయినా పర్లేదు. ఇంతవరకు నేను అలా గుర్తుపెట్టుకుని అందరూ చేసుకెళ్తున్నాను. అది చేయడం కాదు, నేను ప్రత్యేకం చేస్తాను వేరేది. రెండింటిలో వెళ్తున్న వాళ్ళని ఏమి వాళ్ళు ఏం అనవసరం పని లేదు, నాకు ఆ రేటు కూడా లేదు, వాళ్ళ ఇష్టం, ఎన్ని కంపెనీలు చేసుకోవచ్చు, ఎన్ని ప్లాన్స్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాళ్ళని గౌరవించుదాం, వాళ్ళ తాలూకు శ్రమ ఎంతో కొంత ఉంది కాబట్టి దాన్ని కూడా మనం మనస్ఫూర్తిగా రిసీవ్ చేసుకుందాం, సంతోషం. ఎవరు ఎప్పుడు ఎవరిని ఏమనకండి, ప్రతి వారిని గౌరవించండి. కానీ రిమెంబర్ it, గుర్తు పెట్టుకోండి, నిరంతరం దీనికోసం కష్టపడుతున్నారు మన కాయిన్ డెవలప్మెంట్ కోసం, మన కంపెనీ కోసం, కస్టమర్ అందరినీ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని నా కోరికని, నా లక్ష్యాన్ని మీ లక్ష్యంగా చేసుకుని పాటు పడుతున్న వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి గుర్తింపు మీకు ఇస్తాను. అదేంటి అని కాదు, ఎగిరి గెంతే చిలగా. మీ మీకు నేను అది మంచి చేసినప్పుడు నీకు బహుమతి దాన్ని నేను చేస్తాను, మిగిలిన వాళ్ళందరూ కూడా దాన్ని కళ్ళు ఆర్పకుండా చూసి మైండ్లో రిజిస్టర్ అయిపోద్ది వాళ్ళకి, అరే నేను మిస్ అయ్యాను అని. అంత గొప్పది ఇవ్వబోతున్నాను, మీకు తెలీదు, మీరు ఊహించింది ఉన్నది ఇందులో, అది మీకు పరిచయం చేయలేదు, అది మీకు అందిస్తాను. కష్టపడండి. రేపటి నుంచి గిఫ్ట్లు ఇస్తున్నాం అన్ని రాష్ట్రాలకి, దాని తాలూకు వీడియోలు కానీ వగైరా ఉంటే పంపించండి, మీ జూనియర్స్ అందరికీ పంపించండి. ఖచ్చితంగా మనం కుమ్మేద్దాం. కార్లన్నీ ఇక్కడే ఇస్తాను వైజాగ్లో, ఇక్కడ నా యార్డుకు వచ్చేసట్టు చూస్తాను, వెహికల్ ఎక్కడ ఎక్కడే ఇస్తాను, ఈ లోగో దాని మీద ఉండాలి. That's all. అదే మన లక్ష్యం. Love you. మరి మీరు గతంలో చేసినటువంటి టార్గెట్స్ కలిపేస్తానని చెప్పాను. మరి last time third level, fourth level win అని ఉన్నారు, అలాగే సెకండ్ లెవెల్ విన్ అని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అవి అందరూ నోట్ చేస్తున్నాను. అయితే మరి రేపు కొంతమందికి బళ్ళు ఇస్తున్నారు, ఎలాగంటే ఆల్రెడీ విన్ అయిపోయారు. ఎవరు విన్ అయ్యారో వాళ్ళ పేరు, ఫోటో అండ్ వాళ్ళు చేసినటువంటి ఇది ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కనుక్కోండి, నో ప్రాబ్లం. చూపించమంటే వాళ్ళు విన్నింగ్ది చూపిస్తారు. డాడీస్ మీరు గెలిచారు కదా, మీ స్క్రీన్ షాట్ చూపించండి వాళ్ళకి. మేడు మూడు ముగ్గురు మూడు మూడో లెవెల్ విన్ అయిపోయారని చూ ఎవరైనా అడిగితే చూపించండి మీ మీ తీసి. ఓకే, కాబట్టి చాలా చక్కగా చాలా సింపుల్గా నో టార్గెట్స్ గిఫ్ట్లన్నీ ఇస్తాను. Okay, done. మన క్యూ లైఫ్లో డీ కాయిన్ స్వాప్ చేసినప్పుడు మీరు కొనుక్కునేవన్నీ మైనింగ్ కాయిన్స్గా నేను డాడీ ఇచ్చిన గిఫ్ట్ కాయిన్స్ అన్నీ క్లియర్గా రాశాను. అదే అందులో చూడండి, టెన్ పర్సెంట్ అంటే మీరు ఎంత వచ్చిందో మీకు అందులో టెన్ పర్సెంట్ వస్తుంది. అంటే పది కాయిన్స్ మీరు అంటే లక్షకి ఒక కాయిన్ కొనుక్కున్నారు, దానికి పది కాయిన్స్ నేను ఇచ్చాను. అంటే ఇప్పుడు అక్కడ ఉదాహరణకి ఇక్కడ ఒక వ్యక్తి మూడు వందల చిల్లర కాయిన్స్ కొన్నారు. ఒకటి చూద్దాం, ఒకటి చూద్దాం. మూడు వందల మూడు వందల చిల్లర కాయిన్స్కు అంటే ఆడు ముప్పై రెండు కాయిన్స్ చిల్లర కొనుక్కున్నాడు. మూడు వందల చిల్లర కాయిన్స్ నేను మైనింగ్ కాయిన్స్ ఇచ్చాను. అలాగే ఇద్దరికి మీకు పంపించినప్పుడు మీరు చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ప్రత్యేకించి నేను ఏదైతే మాట చెప్పానో అన్నీ ఇచ్చేస్తాను, కంగారు పడకుండా కొద్ది ఓపికగా ఉండండి. ఎందుకు డీ కాయిన్ మనం మనం మైనింగ్ మనం ఎక్స్చేంజ్లో పెట్టడానికి డిసెంబర్ వరకు టైం ఉంది, కంగారు ఏమొద్దు. ఇక్కడ మీకు ప్రతీది కూడా పాలర్ క్లియర్గా ఇచ్చేస్తాను. మీరు ఫస్ట్ లెవెల్ విన్ అయితే ఎంపీపీలో దాన్ని క్లియర్గా ఇస్తాను, అన్నీ క్లియర్గా ఇచ్చేస్తాను. మీకు బోనస్గా వచ్చింది ప్రతీదీ క్లియర్గా ఇచ్చేస్తాను. కాబట్టి జాగ్రత్తగా అది చూసుకోండి. ఒక డాడీ ఇచ్చాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ కే వ్యాలెట్లో మనం ఏ కాయిన్స్ ఉన్నాయో మీరు ఇప్పుడు చూడండి. పొద్దు రేపు నేను అది క్లిక్ చేసి పెడుతున్నాను. ఐఎస్జిటి అందులో ఉంటుంది, మీరు కొనుక్కోవచ్చు, ఎవరికైనా అమ్ముకోవచ్చు, యాక్టివేట్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఈక్వల్ టు యుఎస్డి ఒక కాయిన్ ఉంటుంది అందులో, అంటే ఐఎస్డిటి అందులో ఉంటుంది. అలాగే కే వ్యాలెట్లో క్యూసీసీ కాయిన్ ఉంటుంది. అది ఇప్పుడు నేను ఎక్స్చేంజ్లో ఇస్తున్నాను కాబట్టి ఫేజ్ వన్లో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి అందులో కొనుక్కున్న కాయిన్స్ మీరు మన కే వ్యాలెట్ ద్వారా ట్రస్ట్ వ్యాలెట్లో పంపించవచ్చు, మెటామాస్క్ పంపించుకోవచ్చు, ఎక్కడికైనా పంపించుకోవచ్చు, ఏ ఎక్స్చేంజ్లోకైనా పంపించుకోవచ్చు, ఒకరికొకరు పంపించుకోవచ్చు, మీకు నచ్చినట్టు చేయొచ్చు. అందుకని క్యూసీసీ పెట్టాను. ఇక నెక్స్ట్ కేబీసీ ఉంటుంది. అందులో కేబీసీ మన తాలూకా కే వ్యాలెట్లో స్వాప్ చేసుకోవచ్చు. అందుకని మీ దగ్గర ఏమైనా మన తాలూకా కేబీసీ కాయిన్స్ ఉన్నట్లయితే మన కే వ్యాలెట్లోకి నేను చెప్తాను, అప్పుడు మీరు తెచ్చేసుకోండి. అందులోకి తెచ్చుకొని కే వ్యాలెట్లో పెట్టుకోండి.
దాన్ని స్వాపింగ్కి ఇస్తాను. ఎన్ని కేబీసీలు అయితే ఎన్ని డీ కాయిన్స్ కొనుక్కోవచ్చు, ఏంటి దాని తాలూకు వివరణ ఏంటి అన్నీ కూడా మీకు ఇస్తాను. సో ఇప్పుడు మన బీసీటీ ఎలాగైతే స్వాప్ చేసుకొని డీ కాయిన్స్ కొనుక్కుంటున్నారో క్యూ లైఫ్లో, కేబీసీ క్యూ లైఫ్లో కాకుండా కే వ్యాలెట్లో అవుతుంది. మీ కాయిన్స్ ఏమైనా ఉంటే నేను అందులో నేను ఇస్తాను, రేపు నేను ప్రకటిస్తాను. ఆ ప్రకటించిన వెంటనే మీరు కేబీసీ తీసుకొచ్చి అందులో స్టోర్ పెట్టుకోండి. నేను ఇచ్చిన వెంటనే టక్ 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 కొడుకోవచ్చు, కుమ్మేయచ్చు. అయితే మనం కేబీసీని ఎప్పుడు ఎక్స్చేంజ్కి ఇస్తారు అది నేను మళ్ళీ తర్వాత చెప్తాను. ముందు మనం క్యూసీసీ ఇవ్వాలి. కేబీసీ ఎక్స్చేంజ్ కంటే ముందు కేబీసీని స్వాప్ చేసుకోవచ్చు మీరు. అది మీకు ఉపయోగపరంగా ఉండేటట్టుగా నేను ఇస్తాను, అది చేసుకోండి. Thank you. అంటే మన మన తాలూకు కే వ్యాలెట్లో మూడు కాయిన్స్ కనబడతాయి. నెక్స్ట్ మళ్ళీ మనకి డీ కాయిన్, కేబీసీ.